హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సంతకి వెళ్తున్నాం నేను మా తమ్ముడు కలిసి. చూపించుకోరా నీ ఫేస్ ఒకసారి చూపించే.
నేను ఇంకా కనబడను.
నీకు దిష్టి పెట్టేయర్లే. ఎక్స్ట్రా బాగున్నావులే. సో ఇప్పుడైతే మా ఇద్దరం సంతకి వెళ్తున్నాము. నా మొహం సున్నం కొట్టినట్టుంది.
అందుకే ఎక్కువ ఓవర్ మేకప్ అవ్వదు.
ఓవర్ ఏమయ్యాను ఓవర్? ఇప్పుడు చెప్పురా, నా మేకప్ గురించి అంటున్నావు కాబట్టి చెప్పు. ఏం రాయడు నువ్వు చూసావు చెప్పు.
పౌడర్ రాసాను,
పౌడరే కదా అది, నువ్వు రాయవా? చీకటైంది. యాక్చువల్లీ మాకు హైదరాబాద్లో వీధుల్లో పెడతారనమాట. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రోజు పెడతారు. మాకు ఇక్కడ సాటర్డే పెడతారు రోడ్డు పైనే. చూపిస్తాం చూడండి. యాక్చువల్లీ మా చెర్రిగాడికి హన్సీకి మేము ఏమని చెప్పామంటే, నార్మల్గా ఏంటి డీమార్ట్కి తీసుకెళ్తామని మార్నింగ్ నుంచి చెప్పాము. బట్ అంత నీడేం లేదు. ఇప్పుడు వాళ్ళని తీసుకెళ్ళామనుకోండి మొత్తం జేబు ఖాళీ చేసి పెడతారు. అందుకనే ఇంకా సంతకెళ్తున్నాం వాళ్ళని ఇంటి దగ్గర ఆపేసి. అసలు విషయం చెప్పలేదు కదా, ఇదిగోండి మా పిన్ని పంపించిన హ్యాండ్ బ్యాగ్ వేసుకొని సంతకెళ్తున్నాను. ఈ ముళ్ళ పొదలు, డొంకలు, డోర్లు అన్నీ చూసి చూపించాటంట. చూసి ఏదైనా పల్లెటూరు అనుకోగలరు, కాదు, అచ్చమైన హైదరాబాద్ సిటీ. మ్యాక్సిమం ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర నుంచి సంత అనేది బై వాక్ వెళ్ళిపోవచ్చు. మహా అయితే ఒక హాఫ్ కేఎం ఉంటుంది అంతే. ఇంకా వెళ్తున్నాము. ఒకసారి మొహం చూపించడం, మళ్ళీ మనం వెళ్ళేసరికి చీకటి పడిపోద్ది, ఇంకా మొహాలు కూడా కనిపించమని చెప్తే చూపిస్తున్నాడు, నవ్వుతున్నాడు అనమాట వాడు. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లోంచి వెళ్ళొచ్చు, ఒకే వీధిలోంచి వెళ్ళాలని ఏం లేదు. ఏ వీధిలోంచి వెళ్ళినా మనకు సంత వస్తుంది, రోడ్డు కూడా వస్తుంది. అండ్ ఇక్కడైతే మేము ఈ వీధిలోంచి వెళ్తున్నాము. సరే ఇక్కడ రోడ్ బాగా చేశారు అలా చూద్దాం పదా అనుకుని ఇటు నుంచి వస్తున్నాము. మా ఇంటికి దగ్గరగా ఉన్న ఏకైక టెంపుల్ అనమాట ఇది. బ్యాక్ సైడ్ నుంచి గణేష్ టెంపుల్, చాలా చిన్న టెంపుల్ అనమాట. సో సంతకు దగ్గరగా వచ్చేసాము. రోడ్డు ఉంది కదా, మెయిన్ రోడ్డు వస్తుంది. రోడ్డు అవతల సైడ్ ఆ మెడికల్ షాప్ ఉంది కదా, పక్కనే ఇంకా సంత. అదిగోండి. ఇంతకు ముందు కూడా నా ఛానల్లో సంత వీడియో పెట్టాను, కానీ అంత నీట్గా పెట్టలేదు, ఎందుకంటే తీసేవాళ్ళు లేరనమాట. ఏదోలా చిన్న చిన్న బిట్స్ పెట్టేశాను. ఇప్పుడైతే మా రాజుగాడు ఉన్నాడు కదా, తీస్తున్నాడు. అమ్మ వాళ్ళ ఊర్లో అసలు సంతకే వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు నన్ను, అలాంటిది ఇక్కడ నేను వెళ్తున్నా, చాలా హ్యాపీ. నేను ఎప్పుడు వచ్చినా ఫస్ట్ పడేది ఆ బండి మీద. కిచెన్ ఐటమ్స్, పువ్వులు, మొక్కలు, స్పూన్స్ కనిపించట్లేదురా మొన్న దోమినప్పటి నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకా మనకి కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇంటికి కావాల్సిన సరుకులు, అంటే సరుకులు మీన్స్ స్టీల్వి, ప్లాస్టిక్వి అలాంటివన్నీ ఉంటాయి ఇక్కడ. ప్లాస్టిక్ని మా ఆయన అంతగా ఎంకరేజ్ చేయరు కాబట్టి ఏదో మరీ అత్యవసరం తప్పదు అంటే కొంటాం తప్పితే లేదంటే లేదు. మ్యాక్సిమం స్టీలే కొంటాము. బట్ ఇక్కడ క్వాలిటీ ఏంటంటే మనకి మరి మనం ఎక్కువ కాస్ట్ పెట్టే ఐటమ్స్ అంత క్వాలిటీ అయితే ఉండవు. మనకి ప్రైస్ లోగా ఉందంటే ఆటోమేటిక్గా క్వాలిటీ కూడా తక్కువే ఉంటుంది కదా.
ఇంకా చీప్గా యాక్చువల్లీ మధ్యతరగతి వాళ్ళందరూ షాపింగ్ చేయాలంటే ఏ డీమార్ట్లకో షాపింగ్ మాల్స్కో వెళ్ళి చేయలేరు కదా అండి. సో అప్పుడు నాకు ఈ సంతలకు వచ్చినప్పుడు అనిపిస్తుంది, ఈ సంతలే కనుక లేకపోతే ఈ మధ్యతరగతి వాళ్ళందరూ ఎక్కడ చేస్తారు షాపింగ్స్, ఎలా కొంటారు అని. సో ఇదైతే నా దృష్టిలో ఎలా అనిపిస్తుంది అంటే, ఇలాంటి దగ్గరకు వచ్చి కొనుక్కుంటే హబ్బా అంటే ఒక డీమార్ట్కో లేదంటే షాపింగ్ మాల్కో వెళ్ళి కొన్నప్పుడు ఒక 1000 రూపాయలు కొన్న, ఒక 1000 రూపాయలు పెట్టి ఒక వస్తువు కొంటే ఇక్కడ ఒక చాలా వస్తువులు వచ్చేస్తాయి అన్నమాట దానికి. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ టమాటాలు తీసుకున్నాను, అలాగే అల్లం వెల్లుల్లి, ఇక్కడైతే నిమ్మకాయలు చూడండి నాకు భలే నచ్చుతాయి తెలుసా, మంచిగా కప్పుల్లో పెట్టి పేర్చుతారనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ సంతల్లో కొన్ని కొన్ని ఐటమ్స్ని కొనేటప్పుడు ఏంటంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ చెప్తూ ఉంటారు. నాకు అన్ని నేమ్స్ తెలియదు అనమాట. అండ్ ఇక్కడ పువ్వుల్ని కూడా మనకి చటాకీస్లో అలా అమ్ముతారు. అండ్ ఇక్కడ మనకి మన శ్రీకాకుళం వైపు రాడిష్ అయితే మనం ఆ దుంపలతో పాటు ఆకులు కూడా పులుసు చేసుకుంటాం కదా. బట్ ఇక్కడ ఏంటంటే ఆకులను పడేసి ఓన్లీ దుంపలను మాత్రమే సాంబార్లో అలా చేసుకోవడం, కర్రీ చేసుకోవడం అలా చేసుకుంటారు. సో అది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా చూడండి పొట్లకాయ ఎంత పొడవు ఉందో, అసలు ఎప్పుడు తిన్నది లేదు నేనైతే. బట్ చూడటానికే ఇంకా ఏదోలా అనిపిస్తుంది చూస్తే, అందుకే ఎప్పుడు తీసుకోలేదు. సంతకెళ్ళాం కదా, ఏమేమి తెచ్చామో చూపిస్తాను. చీకట్లో చాలా తీసుకొచ్చాము, కనిపించలేవు తెలీదు. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలండి. అండ్ పచ్చిమిరపకాయ ఇవి మా రాజుగారి ప్రైవేట్ ప్రాపర్టీ అన్నమాట.
ఓయ్ అవి చూపించగలను.
నేనేం చూపించలేదు రా, జస్ట్ చెప్పాను అంతే, పర్సనల్ థింగ్స్ అని చెప్పాను అంతే.
చూపించింది. ఏదండి?
ఇవేంటి చెప్పురా, చూపించాను అన్నావు, నీకైనా తెలుసా ఏంటో?
తెలుసు.
ఏంటి ఏంటి
Underwear, underwear,
వినిపించలే.
వాడు వేసుకోడు కదా, వాడికి తెలియదులే.
underwear.
అండర్వేర్సా నీవేనా?
వాడు వేసుకోడు కదా, వాడికి తెలియదు. వాడు ఎప్పుడు వేసుకుని తిరుగుతాడు, వేసుకోకుండా తిరుగుతాడు.
సంతకెళ్ళి సంత చేసే అంత అదృష్టం లేదు, పర్మిషన్స్ లేవు. కానీ మా ఆయన ఆర్గానిక్ కూరగాయలు అన్ని పెడతారు. అందులో ఎప్పుడు రిపీటెడ్ దొండకాయ, బెండకాయ, ఇంకేంటే అరటికాయ, టమాటా కూడా కదా అరటికాయ, ఈ మూడు తప్పితే ఇంకేం రావు.
Tomato,
సో అప్పుడప్పుడు నా అంటే ఇష్టమైనవన్నీ కొనుక్కుందామని చెప్పి ఆనియన్స్ ఎవడు కూర అండు అవన్నిటిలో ఉంటుంది.
ఆనియన్స్ కూడా వస్తాయి.
ఇష్టమైనవన్నీ కొనుక్కుందామని వెళ్తాను. ఇదైతే గోంగూర. గోంగూర ఎంతో తెలుసా? 5 కట్టలు 5 కట్టలు 20 రూపాయలు.
20.
ఇంకొక కట్ట ఎక్స్ట్రా ఇచ్చారనమాట. ఇదిగోండి కట్ట ఇంత ఉంటుంది. ఇదిగోండి రేపు సండే కదా, బిర్యానీ, వెజ్ బిర్యానీ ఏదో చేసుకుందామని చెప్పి 10 రూపాయలు కొత్తిమీర తెచ్చాను.
నాకు ఎగ్ 10 రూపాయలు.
గోంగూర అయిపోద్ది.
ఆ బిర్యానీలో వేసుకోవటం కోసం capsicum, potato,
Capsicum masala curry,
capsicum 35, potato 35, half KG half KG అనమాట. ఇవి ఒక్కొక్కటి హాఫ్ కేజీ 35 పడింది. అండ్ ఈ పచ్చిమిరపకాయలు కూడా అర కేజీ, పావు కేజీ 30 అంట, అర కేజీ 50 అంట. ఇంకా అన్ని ఎక్కువ తీసుకొని ఏం చేస్తామని పావు కేజీ తీసుకున్నా. ఇవి కూడా టమాటో కూడా తీసుకున్నాము.
tomato.
ఒరే టమాటో ఎంత పడిందారా?
టమాటా ఆపు
50 రూపాయలు కదా కేజీ 50 రూపాయలు పడింది.
40 అర కేజీ 30.
ఆగురా చూపిస్తాను, ఇటు కూర్చో అయితే. మరి అల్లం పావు కేజీ కదా, పావు కేజీ 50 రూపాయలు అల్లం.
చిన్నుల్లిపాయ 100 రూపాయలు.
అలాగే చిన్నుల్లి, వెల్లుల్లి, తెల్లుల్లి ఇది 100 రూపాయలు అర కేజీ. ఇలా ఒలిచేసి తెచ్చుకున్నా.
సరే అవన్నీ నువ్వు చదువురా మరి.
ఎవరు చేశారమ్మా ఇది?
నేనే నాకని కొనుక్కున్నా, నాకు పెరుగు అంటే ఇష్టం.
ఇది నా ఫేవరెట్ కాలీఫ్లవర్ అనమాట. తిని చాలా రోజులు అయిపోయింది. మా ఆయన ఆర్గానిక్ కూరగాయల్లో ఇది దొరకదు నాకు,
ఇది అక్కకే ఉంటుంది, నాకైతే
నాకు ఇష్టం ఉండదు.
అందుకే తెచ్చాను.
ఇదిగో మీదే ఇన్ని.
ఇది రేపు బిర్యానీలోకి క్యారెట్ తెచ్చాను.
ఎవరైనా బిర్యానీలో క్యారెట్ వేస్తారు చెప్పండి?
అన్నట్టు ఇది ఎంత పడింది తెలుసా? 50 రూపాయలు కదరా. ఇవి 30 రూపీసా half KG?
30 రూపాయలు
నేను చెప్తా.
Carrot half KG 30 rupees పడింది.
తన్ని
లెమన్స్ అండి, ఈ లెమన్స్ అనేవి చాలా ప్రత్యేకం అన్నమాట.
20 20 కదా
దీని మీద ఒక షార్ట్ కూడా చేశాను చూడండి. ఇవి 20 రూపీస్, ఇందులో 7 ఉన్నాయి.
పులిహోర. నేను అన్ని కరెక్ట్గా గెస్ చేస్తున్నారు.
ఇది గ్యాస్ లైటరు. సంతకెళ్ళి ఇవన్నీ తెచ్చాను. ఇప్పుడు ఇందులోనే పెడతా మళ్ళీ, ఆగు.
అక్క
ఫస్ట్ కూర్చో నువ్వు సైలెంట్గా, నేను చూపిస్తా, కూర్చో, సౌండ్ చేయకు. ఏ సబ్బు, అరే ఈ సబ్బుడొక్కులు రెండు కదరా కొన్నాము. ఒరే రాజు, ఈ సబ్బుడొక్కులు రెండు కదా కొన్నాము, రెండు తీసుకున్నాను.
ఒకటే. మరి ఒకటే వేసాడు వాడు. నువ్వు రెండు ఏం తీసుకోవాలి, ఒకటే.
అప్పటికే అన్నాను అన్ని వేసావని. అక్కడ పెద్ద కంటైనర్స్ లేవు అన్ని ఒక ఇందులో వేయడానికి, చిన్న కంటైనర్స్ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఏదో ఒకటి
దాని సబ్బుతో
వాడి అమౌంట్ ఒకదానికే వేసాడు.
ఒకదానికే వేసారులే అమౌంట్. ఇది స్టీల్ తీసుకున్నామండి సబ్బుడొక్కు.
నానా నానా
ఈ సబ్బుడొక్కు అయితే 30 రూపాయలు పడింది.
అక్కడ దొరికేవన్నీ డూప్లికేట్, అందులో ఏమి సీల్ లే.
ఏం పర్లేదులే, నువ్వు ఎలాగో ఒరిజినల్ కొనవు, అందుకే నేను డూప్లికేట్ కొన్నాను.
బాగుంది అంత.
లంచ్ బాక్స్
లంచ్ బాక్స్లు అండి, స్నాక్ బాక్స్.
చెర్రీ ముట్టకోకు.
సైలెంట్గా ఉంటారా? సో ఇది నీకోసమే కొన్నానులే, ఊరుకో. స్నాక్ బాక్సులు మా ఇంట్లో అస్సలు సరిపోవు, అంటే రెండో మూడో ఉన్నాయి చిన్నవి, ఇంక సరిపోవట్లేదులే అని చెప్పి ఇవి తీసుకున్నాను మనసుకోటి స్నాక్ బాక్స్. ఇది 30 రూపీస్ పడింది కదా, ఒక చిన్న బాక్స్ 30 రూపీస్ పడింది. ఇవేం మరీ గట్టిగా ఉండవండి, ఎందుకంటే చీప్ క్వాలిటీలో వచ్చాయంటే మనకి ఆ మెటీరియల్ కూడా అలానే ఉంటుంది కదా. బట్ ఓకే, మనకేం వేస్ట్గా అయితే పనికొస్తాయి, అందుకని తీసుకున్నా.
లోపల ఏదో ఉంది.
అండ్ ఇవి కూడా రెండు బాక్సులు. ఇది 50 రూపాయలు, కొంచెం పెద్ద సైజు. ఇది ఇంకా పెద్ద సైజు 100 రూపాయలు పడింది.
నాకు ఇది
ఇవి మా ఆయన కోసం.
నాకు
నీకోసం కూడా ఒక్కొక్కసారి నాన్నకు, ఒక్కొక్కసారి నీకు.
లేదు, రెండు నాకు
నాకు
ఇది మా చెర్రిగాడి కోసం తీసుకున్నాను, 150 రూపాయలు అయిందండి ఇది.
కావాలి. అది నా కోసం.
ఇదిగోండి,
వేడి ఉంది కదా
ఇలాంటిది చిన్నది ఉంది, ఎటుకే సరిపోతుంది, అందుకనే ఇది తీసుకున్నా. బాగానే ఉందనిపిస్తే అప్పుడు నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా వెళ్ళి ఇంకోటి తీసుకోవచ్చు హన్సీ. కానీ అయినా నీ అబ్బాయిలకి ఇలాంటివి బాగుంటాయి, మా అమ్మాయిలకి బాగోవు. ఇప్పుడు ఇవి మాత్రం నా కోసమే అండి.
నావి
ఇవేంటంటే మన యూట్యూబ్లో వీడియోస్ చేస్తాం కదా, వంటలు ఏవైనా చేసినప్పుడు ఈ ప్లేట్స్ బాగుంటాయి కదా అని. ప్లేట్ ఒకటి 20 రూపాయలు అనమాట.
ప్లాస్టిక్.
మనం అంటే ప్లాస్టిక్ని మా ఆయన ఎంకరేజ్ చేయరు, ప్లాస్టిక్లో ఏం తినొద్దు అంటారు. ఇందులో ఏం తినడం కోసం కాదు, జస్ట్ చూపించడం కోసమే కదా. చల్లారాక వేద్దామని కొన్నాను. అదే ఇప్పుడు ఏ డిమార్ట్కో వెళ్ళి ఏ పింగాణి ప్లేట్లు ఇంకోటి ఇంకోటి కొంటే ఎంత ఖరీదు తెలుసా. మా ఆయన ఏమో అంత ఖర్చు ఇచ్చిన డబ్బులన్నీ అయిపోయా అంటారు. ఇందులో మా ఆయన 2000 ఇస్తే 500 మిగిలించి ఇంటికి తెచ్చాను నేను. అదే డిమార్ట్కి వెళ్ళామనుకోండి 2000కి ఇంకొక 2000 ఎక్స్ట్రా వేయించుకోవాలన్నమాట.
నేను వెళ్తా రేపు.
నా వల్ల.
ఈ అట్ల కర్ర అట్లు చపాతీల కోసం తెచ్చాను. అప్పుడప్పుడు మా చెర్రిగాడు
అది కూడా ఏం ఎవరికి తెలియనది చెప్తాను.
మా హన్సి అప్పుడప్పుడు అల్లరి చేసినప్పుడు కాల్చి స్టవ్ మీద కాల్చి ఇలా పెడదామని
అది రివర్స్ నీకేస్తాను.
నేను తప్పించుకుంటా.
పొట్ట మా హన్సి పాపకు పొట్ట మీద పెడితే పొట్ట లోపలికి వెళ్ళిపోతాయి తీరా అట్లా కదా.
నాక
దువ్వెన్లు మా ఇంట్లో 3-4 ఉన్నాయి కానీ దొరకవు, ఎప్పుడు తలదూకుందామని దొరకవు. అందుకని ఒక 2 తీసుకున్నా. అవి కూడా డిఫరెంట్ కలర్స్ తీసుకున్నా.
మొత్తం ఉందా?
కత్తెర ఇంట్లో ఉంది ఒకటి పెద్దది, అది కూడా అసలు అవసరానికి కనబడదు.
బాగున్నా.
సర్లే అని ఇంకొక చిన్న కత్తెర తీసుకున్నా.
అక్కేమో రేపు ఆఫీస్ రికార్డ్ చేస్తాను. నీది కాదు, తినేటప్పుడు కూర్చొని ఈరోజు బయటికి వెళ్ళొచ్చాను.
ఇదేంటి తెలుసా, అగరబత్తులు పెట్టుకునేది. నేనేమనుకున్నానంటే కొబ్బరికాయ కొట్టుకునేది అనుకున్నాను. ఈ కొబ్బరికాయ కొట్టుకునేది అని అడిగితే అందరు నవ్వుతున్నారు నా మొహం చూసి, ఏంటి ఇది అగరబత్తులు అని కూడా నీకు తెలియదా అని అడుగుతున్నారు అనమాట. నేను కొబ్బరికాయ కొట్టుకుందని ఎందుకు అనుకున్నానంటే, అప్పుడు మా ఇంట్లో అంటే ప్లాస్టిక్ది చుట్టూ ఉంది, మధ్యలో ఐరన్ ఉంటే దాని మీద మా అత్తయ్య కొట్టేవారు అనమాట. ఇలా ఉండేసరికి అది అనుకున్నాను నేను ఇంకా. అండ్ 2 చిన్న చిన్నవి ప్లేట్స్, మనకి ఇత్తడివా రాయివా, రాయి ప్లేట్స్, ఇత్తడి ప్లేట్స్, భజన కాదు.
ఏమో నేను భజన చేస్తా.
అవేంటంటే ప్రసాదం పెట్టుకోవడానికైనా లేదంటే దీప ప్రమిది పెట్టి దాని మీద పెట్టుకోవడానికైనా బాగుంటాయి, క్యూట్గా ఉన్నాయని 2 తీసుకున్నా. ఇవి నాకు ఎంత పడ్డాయి అంటే ఒక్కొక్కటి 20 రూపీస్ పడ్డాయి. అండ్ ఈ స్పూన్ అయితే ఒకటి 10 రూపీస్ పడింది, 10 తీసుకున్నాను. మా ఇంట్లో ఎన్ని స్పూన్లు ఉన్నా దొరకవు, ప్రజెంట్ మిస్ అయిపోయినాయి కూడా, వీళ్ళు ఏం చేస్తారో తెలీదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చేసిన సొంత. మా ఆయన 2000 ఇస్తే తిరిగి ఇంటికి
1500 వచ్చింది. నాకు మాత్రం ఒక్కటి కూడా తినడానికి కొనలేదు.
1500 కాదు, తినడానికి మోమోస్ ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకొని వాళ్ళ మామయ్య చేత పెట్టించుకొని.
రేపు రేపు నాకు
మరి నువ్వు తిను.
మోమోస్ ఎంత చెప్పది, ఎంత ప్యాకెట్?
వస్తాను.
100.
100 రూపీస్ మోమోస్ ఆర్డర్ పెట్టుకొని తినేసారు. నాకు ఒక్కటి ఇచ్చారు.
నువ్వే వద్దన్నావు, నువ్వే.
నువ్వే అడిగావు ఒకటే.
వద్దంటే ఆ టైంలో తినాలనిపించక వద్దులే అన్నాను, ఇంకా చక్కగా తినేసారు.
నాకేమన్నా నచ్చలే అన్నావు.
అది ఫ్రెండ్స్, అయితే మా ఆయన 2000 ఇచ్చారు. తిరిగి ఇంటికి ఒక 300 400 వచ్చిందనమాట. అది
అవి గ్రీన్ నా ప్లేట్.
ఓకేనా? Bye bye. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Mi Andhra Adapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. తీయరా తగులుతుంది, ఆపు.